అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? కొడుకు వాళ్ళ నాన్నని ఇలా అడుగుతున్నాడు, నాన్న, ఈ నెల తాతయ్య మన ఇంటికి ఇంకా రాలేదేంటి? తల్లి, మీ నాన్న వెళ్ళి మీ తాతయ్యను తీసుకొని రాకపోయినా మీ పెదనాన్న ఇక్కడికొచ్చి మీ తాతయ్యను దింపి వెళ్తారులేరా అంది ఎగతాళిగా. అనుకున్నట్లుగానే ఫోన్ రింగ్ అయింది. తల్లి, నేను చెప్పాను కదా మీ అన్నయ్య గారే అయి ఉంటారు, మీ నాన్నని తీసుకెళ్ళమని చెప్పడానికే. తండ్రి, అవును అన్నయ్యనే కాల్ చేస్తున్నాడు అంటూ ఫోన్ తీసుకొని ఇలా మాట్లాడాడు. పెదనాన్న, ఏరా ఎలా ఉన్నారు? ఏంటి ఇంకా నాన్నని తీసుకొని వెళ్ళలేదు? పొద్దుటి నుండి నాన్నగారు కలవరిస్తున్నారు చిన్న కొడుకు రాలేదు అని. త్వరగా వచ్చి తీసుకెళ్ళు. తండ్రి, ఇదిగో వచ్చేస్తున్నాను అన్నయ్య, ఆఫీస్లో కాస్త పని ఒత్తిడి వల్ల సాయంకాలం తీసుకొని వద్దామనుకుంటుండగా నువ్వు కాల్ చేశావు అంటూ ఫోన్ పెట్టేసి నసుకుతూ బయలుదేరాడు. ఇదంతా గమనిస్తున్న కొడుకు వాళ్ళ నాన్నని ఇలా అడిగాడు. కొడుకు, నాన్న నాకు డౌటు తీరుస్తారా? తండ్రి, ఇప్పుడేం డౌట్రా, ముందు మీ తాతయ్యని తీసుకొని రానివ్వు, తరువాత నీ డౌట్స్ తీరుస్తాను. కొడుకు, ఇప్పుడే చెప్పండి నాన్న, తాతయ్యకు ఇద్దరు కొడుకులు, ఒక నెల మీరు, ఒక నెల పెదనాన్న, ఇలా మార్చి మార్చి తాతయ్యను చూసుకుంటున్నారు కదా. మరి మీకు నేను ఒక్కడినే కొడుకును కదా, నేను పెద్దయ్యాక ఒక నెల మా ఇంట్లో ఉంటారు, మరి మరుసటి నెల ఎక్కడికి పోతారో చెప్పండి నాన్న. ఎవరో చాచి చెంపదెబ్బ కొట్టినట్లు ఉలికిపడ్డాడు ఆ తండ్రి. కన్నవారిని పంచుకోకండి, వారు మీకు ప్రేమను పంచినవారు. వారి కంట నీరు బిడ్డలమైన మనకు మంచిది కాదు. దయచేసి తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోకపోయినా భారంగా తలిచి చివరి దశలో వారిని అలక్ష్యం చేయకండి. రేపు మనము పెద్దవారం అవుతాము, మన పిల్లలు అలా చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.